PRAG Talks ఛానల్కి ఘన స్వాగతం. చాలామంది రాజకీయ నాయకులకి పదవులే అలంకారం, కొంతమంది మాత్రం ఆ పదవులకే అలంకారం అవుతారు. అలాంటి వారిలో ఖచ్చితంగా ఆయన ఒకరు. రాద్ధాంతం చేయడమే రాజకీయం అనుకుంటున్న కాలంలో కూడా సిద్ధాంతాలతోనే రాజకీయాలు చేయాలని భావించే వ్యక్తి ఆయన. ప్రత్యర్థి పార్టీ నాయకుడిని అవహేళన చేస్తూ మాట్లాడడమే ప్రధానంగా ఉన్న రాజకీయాల్లో మాట్లాడే విషయంపై అవగాహనతో మాత్రమే మాట్లాడే వ్యక్తి ఆయన. రాజకీయాల్ని, రాజకీయాల్లోని అవినీతిని, తప్పుడు విధానాల్ని అందరూ అసహ్యించుకుంటున్న ప్రస్తుత తరుణంలో అలాంటి నాయకులకి పూర్తి భిన్నంగా కేవలం కొంతమంది నాయకులు మాత్రమే ఉన్నారు. అలాంటి వారిలో ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన పేరు konathala ramakrishna. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఆయన పేరే ఒక ప్రభంజనం. ఆయన రాజకీయ ప్రస్థానమే ఒక సంచలనం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదటిసారి ఎంపీగా పోటీ చేసి తొమ్మిదోట్ల మెజార్టీతో విజయం సాధించి దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచిన వ్యక్తి ఆయన. ఆయన నిజాయితీ ఎలాంటిది అంటే ప్రత్యర్థి పార్టీల వారు సైతం ఆయన్ని అవినీతిపరుడు అనడానికి సాధ్యం కాని పరిస్థితి. ఎవరి మీద నోరు పారేసుకోకుండా ప్రతి పదాన్ని ఎంతో పద్ధతిగా జాగ్రత్తగా వాడుతూ, ఇతరుల్ని గౌరవిస్తూ, తాను గౌరవింపబడుతూ ఎంతో హుందాతనంతో రాజసంతో ఉండే రామకృష్ణ గారు మంచి పనులు చేయడానికి ఎప్పుడూ ముందుంటూ ఆ పనుల్ని ప్రచారం చేసుకోవడానికి మాత్రం ఎప్పుడూ వెనకే ఉంటారు. విలువ కోసం విలువలు లేని చోట ప్రయత్నించడం అంటే ఉన్న విలువని వదులుకోవడమే అవుతుందని భావించి పదిహేనేళ్ల పాటు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న konathala ramakrishna గారు అనూహ్యంగా అందరినీ ఆశ్చర్యపరుస్తూ అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన టిక్కెట్ని దక్కించుకోవడమే కాకుండా అరవై ఏడేళ్ల వయసులో కూడా యువకులను మించిన స్థాయిలో కష్టపడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ప్రాంతంలో పర్యటిస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్న నేపథ్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ గారికి అత్యంత సన్నిహితులు, సుదీర్ఘ రాజకీయ జీవితంలో అవినీతి మచ్చ అంటని స్వచ్ఛమైన నాయకులు, మృదుభాషి, నిరంతరం చెక్కు చెదరని చిరునవ్వుతో ఆప్యాయంగా అందరినీ పలకరించే konathala ramakrishna గారి జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. konathala ramakrishna గారు పంతొమ్మిది వందల యాభై ఏడు జనవరి నాలుగున ప్రముఖ వ్యాపారవేత్త కొణతాల సుబ్రహ్మణ్యం గారు అప్పల నరసింహ గారుల దంపతులకు జన్మించారు. సుబ్రహ్మణ్యం గారు అనకాపల్లి ప్రాంతంలో ఎంతో పేరున్న వ్యాపారవేత్త. అనకాపల్లి బెల్లం మార్కెట్తో పాటు వర్తక సంఘ అభివృద్ధి, అలాగే అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ రోజుల్లోనే ఎంతో కీలకంగా వ్యవహరించారు సుబ్రహ్మణ్యం గారు. ఆర్థికంగా తన కుటుంబాన్ని ఆయన ఎంతో ఉన్నత స్థాయికి తీసుకువెళ్లారు. అలాంటి కుటుంబంలో జన్మించిన konathala ramakrishna గారు చిన్నప్పటి నుంచి సామాజిక బాధ్యతతో ఉండడమే కాకుండా ఎంతో క్రమశిక్షణతో ఉండేవారు. ఆ రోజుల్లోనే ఎంకామ్ పూర్తి చేసిన రామకృష్ణ గారు కాలేజీ రోజుల నుంచే నాయకత్వ లక్షణాలు కలిగి ఉండేవారు. అనకాపల్లి వర్తక సంఘం ఆధ్వర్యంలో నడిచే ఏఎంఎల్ కాలేజ్ నుంచి తన ఎంకామ్ డిగ్రీ పూర్తి చేశారు. రామకృష్ణ గారి వివాహం పద్మావతి గారితో జరిగింది. వీరి దంపతులకి మొత్తం నలుగురు కుమార్తెలు. ఇద్దరు కుమార్తెలకి వివాహం కాగా మరో ఇద్దరు కుమార్తెలు లక్ష్మీ సుష్మా, లక్ష్మీ రమ్య ఉన్నారు. పద్మావతి గారు అనారోగ్య కారణాలతో మరణించడంతో కుమార్తెల బాధ్యతలు కూడా రామకృష్ణ గారే తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఎన్ని బాధ్యతలు తన మీద ఉన్నప్పటికీ కూడా అన్నిటినీ ఎంతో సమర్థవంతంగా నిర్వర్తించే రామకృష్ణ గారు ఎనభైవ దశకంలోనే రాజకీయాల్లో అడుగుపెట్టారు. ఉద్యమాల నేతగా పేరు పొందిన రామకృష్ణ గారి రాజకీయ రంగ ప్రవేశం కూడా ఒక ఉద్యమం ద్వారానే జరిగింది. బెల్లానికి ఎంతో ప్రసిద్ధిగాంచిన అనకాపల్లిలో కొన్ని వేల మంది రైతులు, కూలీలు, వ్యాపారులు బెల్లం మార్కెట్పై ఆధారపడి జీవిస్తూ ఉంటారు. బెల్లం వర్తకులంతా కలిసి అప్పట్లో కోరుకొండ లింగమూర్తి గారి సారథ్యంలో ఒక సంఘంగా ఏర్పడడంతో పాటు ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలంటే విద్య, వైద్యం ఎంతో ముఖ్యమని గ్రహించి వర్తక సంఘం ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల నలభై ఐదులోనే, అంటే స్వాతంత్రం రాకముందే గోసా ఆసుపత్రిని నిర్మించారు. ఈ ఆసుపత్రి ఉత్తర కోస్తాలో ఆ రోజుల్లో గర్భిణులందరికీ ఎన్నో సేవలు అందించింది. ఇక్కడ ఇప్పటి వరకు దాదాపు లక్షకు పైగా ప్రసవాలు జరిగాయి. ఆ తర్వాత వర్తక సంఘం ఆధ్వర్యంలోనే పంతొమ్మిది వందల అరవై ఐదులో A M A English medium high school, అలాగే పంతొమ్మిది వందల యాభై మూడులోనే ఏఎంఏఎల్ కాలేజ్ కూడా నెలకొల్పడం జరిగింది. ఈ హై స్కూల్లో, కాలేజ్లో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు చెందిన వారు మాత్రమే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం, గోదావరి జిల్లాలకు చెందిన ఎంతో మంది విద్యార్థులు చదువుకునేవారు. ఏఎంఏఎల్ కాలేజ్లో చదువుకున్న వారిలో టాలీవుడ్ టాప్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు, దివంగత దిగ్గజ రచయిత సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు, మాజీ మంత్రివర్యులు konathala ramakrishna గారు, దాడి వీరభద్రరావు గారు, ఇంకా ఎంతో మంది ప్రముఖులు ఉన్నారు. దాదాపు రెండు లక్షల మందికి పైగా విద్యార్థులు ఈ విద్యాలయాల ద్వారా విద్యను అభ్యసించి దేశ విదేశాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఏఎంఏ హై స్కూల్ విద్యార్థి శ్రీనివాస్ గారికి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో టెన్త్ క్లాస్లో రాష్ట్రంలోనే మొదటి ర్యాంక్ రావడం విశేషం. రాజకీయంగా అనకాపల్లి ప్రాంతంలో బలమైన గవర సామాజిక వర్గానికి చెందిన రామకృష్ణ గారు ఎప్పుడూ కూడా కులమతాలకి అతీతంగా విలువలతో కూడిన రాజకీయాలు మాత్రమే చేశారు. వ్యక్తిగత ప్రయోజనాల కంటే కూడా అందరికీ మంచి జరిగే కార్యక్రమాలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెతకంశెట్టి అప్పలనరసింహం గారిపై కేవలం తొమ్మిది ఓట్ల తేడాతో విజయం సాధించి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు కొణతాల. ఇప్పటికీ కూడా ముప్పై ఐదేళ్ల తర్వాత కూడా భారతదేశం మొత్తం మీద ఇది ఒక రికార్డుగా నిలిచిపోయింది. మరో విశేషం ఏమిటంటే అప్పటికే తెలుగుదేశం పార్టీలోనే కాకుండా ఉత్తరాంధ్ర రాజకీయాల్లోనే కీలక పాత్ర పోషిస్తున్న అప్పలనరసింహం గారిపై ఆ విజయం దక్కడం. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎస్ఆర్ఏఎస్ అప్పలనాయుడు గారిపై ఏకంగా లక్షా డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల పదహారు ఓట్ల భారీ మెజార్టీతో విజయం సాధించిన అప్పలనరసింహం గారిని తొమ్మిది ఓట్ల తేడాతో కొణతాల ఓడించడంతో ఆయన అప్పటి నుంచి అందరూ తొమ్మిదోట్ల ఎంపీ అని పిలవడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీహార్ రాష్ట్రంలో రాజ్మహల్ నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున పోటీ చేసిన సోమ్ మరండి గారు కూడా కేవలం తొమ్మిదోట్ల మెజార్టీతో ఎంపీగా విజయం సాధించి కొణతాల గారి రికార్డుని సమం చేయగలిగారు కానీ అధిగమించలేకపోయారు. మొత్తం మీద అప్పట్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఆ ఎన్నికల్లో ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై ఏడు ఓట్లు పోలవ్వగా కొణతాల గారు రెండు లక్షల తొంభై తొమ్మిది వేల నూట తొమ్మిది ఓట్లు సాధించగా అప్పలనరసింహం గారు రెండు లక్షల తొంభై తొమ్మిది వేల వంద ఓట్లు సాధించారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన వీసం అప్పలనాయుడు గారు ముప్పై ఐదు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు సాధించగలిగారు. ఆ ఎన్నికల్లో విజయం సాధించే నాటికి కొణతాల గారి వయసు కేవలం ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే. అంత తక్కువ మెజార్టీతో విజయం సాధించడంతో పార్లమెంట్లో అన్ని రాష్ట్రాల ఎంపీలు ఆయన్ను గుర్తుపట్టడంతో పాటు ఎంతో ప్రత్యేకంగా అదృష్టవంతుడంటే ఆయనే అన్నట్టుగా చూసేవారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు కూడా konathala ramakrishna గారికి ఎంతో ప్రత్యేకమైన గుర్తింపుని, గౌరవాన్ని ఇచ్చేవారు. సరిగ్గా అదే సమయంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జనహృదయ నేత వైఎస్ఆర్ గారు కూడా మొదటిసారి కడప నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. అయితే అంతకు ముందే వైఎస్ఆర్ గారు పులివెందుల నియోజకవర్గం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికవ్వడమే కాకుండా విద్యాశాఖ, గ్రామీణాభివృద్ధి, ఎక్సైజ్ లాంటి కీలక శాఖలకి మంత్రిగా బాధ్యతలు నిర్వహించడమే కాకుండా పీసీసీ అధ్యక్షుడిగా కూడా సేవలందించి ఉన్నారు. ఆ సమయంలోనే konathala ramakrishna గారి నిజాయితీ, మంచితనం, విషయాల పట్ల ఆయనకున్న అవగాహన, ప్రజలకు మంచి చేయాలన్న తపన చూసిన వైఎస్ఆర్ గారు ఆయన్ని సొంత తమ్ముడిలా చూసుకునేవారు. అలా వైఎస్ఆర్ గారి కుటుంబంలో ఒక్కడైపోయారు కొణతాల. వైఎస్ కుటుంబంలో అందరూ కూడా ఆయన్ని కుటుంబ సభ్యుల్లాగే భావించేవారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ గారి హత్య తర్వాత జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం భారతరత్న పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో మరోసారి కాంగ్రెస్ పార్టీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అధికారంలోకి వచ్చింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరపున ఇరవై ఐదు మంది ఎంపీలుగా ఎన్నికయ్యారు. అలా ఎన్నికైన వారిలో వైఎస్ఆర్ గారు కూడా ఉన్నారు. అలాంటి గొప్ప నేతలు ఎంతో మంది ఉండగా కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర ఎంపీల కన్వీనర్గా సేవలందించే అవకాశం konathala ramakrishna గారినే వరించింది. దాంతోపాటు ప్రతిష్టాత్మకమైన పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యుడిగా, telecom, science and technology, central planning and programme implementation కమిటీల్లో సభ్యుడిగా ఆయన సేవలందించారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్యకాలంలో ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా కూడా ఆయన సేవలందించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో కూడా ఆయన పదకొండు వేల నూట యాభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో తెలుగుదేశం పార్టీలో ఎంతో పేరున్న సీనియర్ నాయకులైన పెతకంశెట్టి అప్పలనరసింహం గారిపై విజయం సాధించి రెండవసారి ఎంపీగా పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఆ సమయంలో వైఎస్ఆర్ గారితో కొణతాల గారి సాన్నిహిత్యం మరింత బలపడింది. వైఎస్ఆర్ గారు తన రాజకీయ జీవితంలో అత్యంత గౌరవించడమే కాకుండా ఒక తమ్ముడిలా ఎంతో వాత్సల్యం చూపిన నేతల్లో కొణతాల ఒకరని చెప్పచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన ఎంపీ ఎన్నికల్లో మరోసారి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన రామకృష్ణ గారు ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి చేతిలో ఓటంపాలయ్యారు. అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి ఎస్ఆర్ఏఎస్ అప్పలనాయుడు గారి తర్వాత రెండుసార్లు ఎంపీగా విజయం సాధించిన ఏకైక నాయకుడు konathala ramakrishna గారు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన కొణతాల ఆ ఎన్నికల్లో దాడి వీరభద్రరావు గారి చేతిలో మూడు వేల ఏడు వందల పదకొండు ఓట్ల స్వల్ప తేడాతో ఓటంపాలయ్యారు. అయితే ఆ తర్వాత రెండు వేల నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తన చిరకాల రాజకీయ ప్రత్యర్థి అయిన దాడి వీరభద్రరావు గారిపైనే ఏకంగా పదిహేడు వేల ముప్పై మూడు ఓట్ల భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం కొణతాల గారికి అత్యంత సన్నిహితులైన వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, అలాగే ఆయన తనకి అత్యంత సన్నిహితుడైన konathala ramakrishna గారికి అత్యంత కీలకమైన వాణిజ్య పనులు, ఎక్సైజ్ మరియు న్యాయ శాఖలను కేటాయించడం, ఆ శాఖలకి మంత్రిగా కొణతాల గారు అత్యుత్తమ పనితీరును కనపరచడమే కాకుండా అందరి మన్ననలు అందుకోవడం, రాష్ట్ర ఖజానాకి వాణిజ్య పన్నుల శాఖ ద్వారా అప్పటి వరకు ఎప్పుడూ కనీ విని ఎరుగని స్థాయి ఆదాయాన్ని సమకూర్చి వైఎస్ఆర్ గారి హయాంలో ఆయన ప్రవేశపెట్టిన ఎన్నో మంచి సంక్షేమ కార్యక్రమాలకి ఆయన ఆసరాగా నిలవడం జరిగింది. konathala ramakrishna గారి రాజకీయ జీవితంలో ఇప్పటి వరకు అత్యుత్తమ దశ అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ గారి కేబినెట్లో మూడు కీలక శాఖలకి మంత్రిగా వ్యవహరించడం అనే చెప్పాలి. రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆఖరిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలిచారు కొణతాల. ఆ ఎన్నికల్లో కొణతాల గారితో పాటు దాడి వీరభద్రరావు గారు, గంటా శ్రీనివాసరావు గారి మధ్య ముక్కోన పోరు జరిగింది. ఆ ఎన్నికల్లో కొణతాల రెండవ స్థానంలో నిలవగా గంటా శ్రీనివాసరావు గారు ప్రజారాజ్యం పార్టీ తరపున ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వైఎస్ఆర్ గారి మరణం తర్వాత ఆయన తనయుడు వైఎస్ జగన్ గారికి అన్ని విధాలా అండగా నిలిచిన ఆయన వైసీపీ తరపున పీఏసీ చైర్మన్గా కూడా సేవలందించారు. అయితే వైసీపీలో తనకు ఎదురైన అవమానాలకు నిరసనగా రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో ఆ పార్టీకి రాజీనామా చేశారు కొణతాల. పదిహేనేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత మళ్లీ ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగుతున్నారు కొణతాల. అయితే రాజకీయాలకు దూరంగా ఉన్నా కూడా ఆయన ఎప్పుడూ కూడా ప్రజలకి, ప్రజా ఉద్యమాలకి మాత్రం దూరం కాలేదని చెప్పచ్చు. ప్రత్యేకించి ఉత్తరాంధ్ర చర్చావేదికను నెలకొల్పి ఉత్తరాంధ్ర ప్రాంతం ఎదుర్కొంటున్న వెనుకబాటుతనంపై బలంగా తన గళాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరం వినిపిస్తూనే ఉన్నారు. వాస్తవానికి ఏమాత్రం విలువలు లేకుండా సాగుతున్న ప్రస్తుత రాజకీయాలకి దాదాపుగా తాను దూరమైనట్టే అని నిర్ణయించుకున్న కొణతాల పవన్ కళ్యాణ్ గారి ఆహ్వానం మేరకు అనూహ్యంగా జనసేన పార్టీలో చేరి పొత్తులో భాగంగా ఎమ్మెల్యే టికెట్ని దక్కించుకున్నారు. ఇక్కడ నుంచి వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి చెందిన పీలా గోవింద సత్యనారాయణ గారు ఎమ్మెల్యే టికెట్ని ఆశించారు. ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ని ఆశించిన వారిలో మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారి తనయులు రత్నాకర్ గారు, గతంలో ఎమ్మెల్సీగా సేవలందించిన బుద్ధ నాగజగదీష్ గారు, జనసేన తరపున పరుచూరి భాస్కర్రావు గారితో పాటు మరెంతో మంది ఈ టికెట్ని ఆశించినప్పటికీ ఎవరూ ఊహించని విధంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున జనసేన పార్టీలో చేరిన రామకృష్ణ గారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున జనసేన పార్టీ ప్రకటించిన తొలి అభ్యర్థుల జాబితాలో స్థానం దక్కడం అనకాపల్లి నియోజకవర్గ ప్రజల్లో, రాజకీయ విశ్లేషకుల్లో ఎంతో ఆశ్చర్యాన్ని అలాగే ఆనందాన్ని కూడా నింపింది. ఎందుకంటే konathala ramakrishna గారు ఇక్కడ నుంచి విజయం సాధించి కూటమి ఆధ్వర్యంలోని ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇక్కడ నుంచి రామకృష్ణ గారు మంత్రి అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. అనకాపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే మంత్రి అవ్వడం ఖాయమనే సెంటిమెంట్ కూడా ఎంతో బలంగా ఉంది. దానికి ఉదాహరణలుగా ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించి గతంలో మంత్రులుగా సేవలందించిన దాడి వీరభద్రరావు గారు, konathala ramakrishna గారు, గంటా శ్రీనివాసరావు గారు, గుడివాడ అమర్నాథ్ గారిని చెప్పవచ్చు. మొత్తం మీద మూడు సార్లు ఎంపీగా పోటీ చేసిన కొణతాల గారు రెండుసార్లు విజయం సాధించగా ఎమ్మెల్యేగా మూడు సార్లు పోటీ చేసి ఒకసారి విజయం సాధించి మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం నాలుగవసారి ఎమ్మెల్యేగా అనకాపల్లి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న కొణతాల ఖచ్చితంగా విజయం సాధిస్తారనే అంచనాలున్నాయి. దానికి ఎమ్మెల్యే టికెట్ని ఆశించి భంగపడినా కూడా కొణతాల గారికి అన్ని విధాలా సహకరిస్తున్న పీలా గోవింద సత్యనారాయణ గారు, బుద్ధ నాగజగదీష్ గారు, దాడి కుటుంబం కూడా కారణమని చెప్పచ్చు. అంతేకాకుండా కొణతాల గారు లాంటి నిజాయితీపరులైన నాయకులు ప్రస్తుత రాజకీయాల్లో అరుదుగా కనిపిస్తున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అలాంటి నాయకులను గెలిపించుకుని తీరాలని ఎంతో ఆసక్తిగా ఎన్నికల్లో ఓటు వేసే తరుణం కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో కొణతాల గారి జీవితంలో మరికొన్ని ఆసక్తికరమైన రాజకీయ విశేషాలు, అభివృద్ధి పనుల గురించి చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పన్నెండున సింహాచలం దేవస్థానం ఈవోని వర్తక సంఘానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించిన ప్రభుత్వ చర్యను నిరసిస్తూ konathala ramakrishna గారు నిరాహార దీక్ష కూర్చున్నారు. వేలాది మంది కార్మికులు, మహిళలు, బెల్లం మార్కెట్ కొలగారులు, కళాశీలు, గుమస్తాలు, ఇతర ఉద్యోగులు, ప్రజలు, వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కూడా ఈ ఉద్యమంలో ఆయనకు మద్దతుగా నిలబడ్డారు. దాదాపు నాలుగు నెలల పాటు సాగిన ఈ ఉద్యమంలో భాగంగా అనకాపల్లిలో రెండుసార్లు, విశాఖ జిల్లా స్థాయిలో ఒకసారి బంద్ కూడా జరిగింది. ఈ ఉద్యమంలో విజయం సాధించడంతో ఇప్పటికీ కూడా వర్తక సంఘం ఆధ్వర్యంలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు అనకాపల్లి పరిసర ప్రాంతాల్లోని ప్రజలకి నిరంతరం అందుతూనే ఉన్నాయి. వర్తక సంఘం ఆధ్వర్యంలో జరిగే అన్ని సేవా కార్యక్రమాలకి ప్రస్తుతం konathala ramakrishna గారి అన్నయ్య కొణతాల లక్ష్మీనారాయణరావు గారే నాయకత్వం వహిస్తున్నారు. ఆయన్ని అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో అందరూ అభిమానంగా పెదబాబు అని పిలుస్తూ ఉంటారు. ఆయన కూడా ఉన్నత విద్యావంతులే కాకుండా ఆ రోజుల్లోనే ఆయన ఐఏఎస్కి ఎంపిక కావడం త్రుటిలో తప్పిపోయింది. ఆయన రాజకీయ నాయకులకి పూర్తి భిన్నంగా ఉన్నదున్నట్టు మాట్లాడుతూ ముక్కుసూటి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. ఏఎంఏఎల్ కాలేజ్తో పాటు పేద విద్యార్థులకి అందుబాటులో ఉండేలా A S K college of technology and management అనే ఇంజనీరింగ్ కాలేజ్ను కూడా వర్తక సంఘం ఆధ్వర్యంలో నెలకొల్పిన పెదబాబు గారు ఈ సంస్థకు చైర్మన్గా వ్యవహరిస్తూ ఉంటే, పెదబాబు గారి కుమారుడు కొణతాల బాలసుబ్రహ్మణ్యం గారు A S K college of technology and మేనేజ్మెంట్కి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు. బాలసుబ్రహ్మణ్యం గారు konathala ramakrishna గారి ఎన్నికల ప్రచారంలో ఇతర కార్యక్రమాలు సమన్వయం చేయడంలో కూడా ఎంతో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఆయన్ని కొణతాల కుటుంబ అభిమానులు బాలబాబు అని ప్రేమగా పిలుచుకుంటారు. అలాగే కొణతాల గారి మరో సోదరుడు రఘునాథ్ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా అనకాపల్లి నియోజకవర్గం నుండి పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పీలా గోవింద సత్యనారాయణ గారి చేతిలో ఓటంపాలయ్యారు. అయితే ఆ తర్వాత వారిద్దరూ వియ్యంకులు కావడం విశేషం. పీలా గోవింద సత్యనారాయణ గారి కుమారుడు పీలా శ్రీకాంత్ గారితో కొణతాల రఘునాథ్ గారి కుమార్తె వివాహం ఎంతో వైభవంగా జరిగింది. ఈ మధ్య రఘునాథ్ గారు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎప్పుడు konathala ramakrishna గారితో ఎంతో ప్రేమగా ఉండే రామకృష్ణ గారి సోదరులు ఈసారి వివిధ కారణాల రీత్యా ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ గారి సతీమణి విజయమ్మ గారు బరిలో దిగిన సందర్భంలో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అన్నీ తానే చూసుకున్న కొణతాల గారు ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారికి విశాఖ నుంచి విజయమ్మ గారిని పోటీకి నిలపొద్దని సూచించారట. కానీ వైఎస్ జగన్ గారి నిర్ణయంతో ఆమె విశాఖ నుంచే బరిలో దిగడం ఓటమి పాలవ్వడం కొణతాల గారికి జగన్ గారికి మధ్య దూరం పెరగడానికి కారణమైందని చెప్తారు రాజకీయ విశ్లేషకులు. వర్తక సంఘం ఉద్యమం మాత్రమే కాకుండా అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నల్లబెల్లంపై నిషేధం విధించడంతో ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా రైతుల పక్షాన ఉద్యమం చేసిన రామకృష్ణ గారు ఆ నిషేధాన్ని తొలగింపజేయడంతో పాటు బెల్లంపై ఉండే సేల్స్ ట్యాక్స్ని తొలగించేలా చేసి రైతుల అభిమానాన్ని పూర్తి స్థాయిలో చూరగొన్నారు. రెండు వేల రెండు నవంబర్లో రైవాడ జలాశయం నుంచి సాగునీటికి నీళ్లివ్వాలంటూ రైతులు ఉద్యమం చేపట్టగా దాన్ని ముందుండి నడిపించిన రామకృష్ణ గారు ఆ ఉద్యమంలో అరెస్ట్ కూడా అయ్యారు. తీవ్ర స్థాయిలో సాగిన ఆ ఉద్యమంలో భాగంగా జైల్లోనే ఆయన సత్యాగ్రహ దీక్షను కూడా ప్రారంభించారు. అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ గారు వెంటనే విశాఖ జైలుకు వచ్చి కొణతాల గారిని పరామర్శించారు. మొత్తం మీద ఆయన ఉద్యమం ఫలితంగా రైవాడ రిజర్వాయర్ నుంచి సాగునీటికి నీరు విడుదల చేయడంతో ఆ ఉద్యమం విజయవంతమైంది. అలాగే గోదావరి జలాలు విశాఖకు తరలించాలని చేసిన ఉద్యమ ఫలితంగా గోదావరి జలాల్ని విశాఖ తరలించడానికి అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విశాఖ రైల్వే జోన్ కోసం పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ప్రశ్నించిన గొంతు కొణతాల గారిది. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల అప్పట్లో రైల్వే జోన్ సాధించడం సాధ్యం కాలేదు. ఈ విషయమై న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించిన కొణతాల రెండు వేల పదిహేడులో హైకోర్టులో ప్రజాహిత వ్యాజ్యాన్ని కూడా వేశారు. ఆ కేసు కోర్టులో ఇంకా కొనసాగుతూ ఉండగా కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ ఏర్పాటు చేస్తున్నట్టు స్పష్టమైన ప్రకటన చేసినా కూడా దానికి అవసరమైన స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించలేకపోయింది. పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి ఇరవై తొమ్మిదిన నర్సీపట్నం సమీపంలోని బోదరాల గ్రామం వద్ద చింతపల్లి ఎమ్మెల్యే పసుపులేటి బాలరాజు గారు మరియు ఒక ఐఏఎస్ అధికారితో పాటు మరో ఎనిమిది మంది ప్రభుత్వ అధికారుల్ని సాయుధులైన పీపుల్స్ వార్ నక్సలైట్లు కిడ్నాప్ చేశారు. వారిని విడిపించడానికి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు కొణతాల. వారం రోజుల పాటు ఆ దీక్షను కొనసాగించగా ఆ క్రమంలో ఆయన ఆరోగ్యం ఎంతగానో క్షీణించింది. మొత్తం మీద పోలీసుల చెరలో ఉన్న నక్సల్ నేత క్రాంతి రణదేవ్ని విడిచిపెట్టడానికి ప్రభుత్వం ఒప్పుకోవడంతో దానికి ప్రతిఫలంగా తమ ఆధీనంలో ఉన్న అందరినీ నక్సలైట్లు ఎటువంటి హాని చేయకుండా విడిచిపెట్టడంతో కథ సుఖాంతమైంది. ఎంతో మంది మేధావులతో కలిసి కొణతాల గారు ఏర్పాటు చేసిన ఉత్తరాంధ్ర చర్చావేదిక ద్వారా ఎన్నో సమస్యల్ని కేంద్ర పెద్దల దృష్టికి తీసుకువెళ్లారు ఆయన. అనకాపల్లి మెయిన్ రోడ్ విస్తరణ పనులు సంపత్పురం వద్ద ఆ రోజుల్లోనే తొంభై కోట్ల రూపాయలతో నూట ఎనభై ఎనిమిది గ్రామాల ప్రజలకి తాగునీరు అందించడం, నిరంతరం వరద ప్రమాదం ఉండే శారదానది గట్టిని నిర్మింపజేయడం, కసింకోట మండలం నర్సాపురం వద్ద ఆనకట్ట మరియు బ్రిడ్జిని నిర్మించడం ద్వారా వందలాది ఎకరాలకి సాగునీరు అందేలా చేయడం, శంకరం గ్రామం వద్ద రాజీవ్ గృహకల్ప పథకంలో ఏడు వందల ఇల్లులు నిర్మించడం, బీఆర్టీ కాలనీకి ఆనుకొని మూడు వేల ప్లాట్లతో మెగా లేఅవుట్ని ఏర్పాటు చేయడం, శారదానది పాత వంతెన శిథిలం కావడంతో కొత్త వంతెన నిర్మించడం, సబ్బవరం రోడ్లో శంకరం, అలాగే కొత్తూరు ఏఎంఎల్ కాలేజ్ జంక్షన్లో రైల్వే గేట్లపై ఫ్లైఓవర్ నిర్మించడం, గాజువాక నుంచి అనకాపల్లి వరకు నాలుగు లైన్ల రోడ్డు విస్తరణ, పంట కాలువల ఆధునీకరణ ద్వారా వేల ఎకరాలకు సాగునీరు అందించడం, అచ్యుతాపురం రాంబిల్లి మండలాల్లో తొమ్మిది వేల రెండు వందల ఎకరాల్లో ఏపీ సెజ్ ఏర్పాటు చేసి ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు లక్ష ఉద్యోగాలు కల్పించడం విశేషం. దాదాపు ఇరవై వేల మంది పైగా మహిళలకి ఉద్యోగావకాశాలు కల్పించిన బ్రాండెక్స్ కంపెనీ కూడా అప్పుడే ప్రారంభమైంది. విశాఖ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ని ఏర్పాటు చేయడం, కేజీహెచ్లో అత్యంత ఆధునిక వైద్య సదుపాయాలు కల్పించడం, గంగవరం పోర్ట్ ఏర్పాటు చేసి వేలాది మందికి ఉపాధి కలిగేలా చేయడం, అనకాపల్లి జగన్నాథ థియేటర్ వద్ద రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేసి క్రీడల్ని ప్రోత్సహించడం, అనకాపల్లిలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చేలా చేయడం, కసింకోట ఆర్ఈసీఎస్లో పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చేలా చేయడం, ప్రస్తుతం మున్సిపల్ కార్యాలయం ఉన్న ప్రాంతంలో మొత్తం గవర్నమెంట్ ఆఫీసులన్నీ ఒకే చోట ఉండేలా బహుళ అంతస్తుల భవంతిని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన శాంక్షన్ చేయించడం, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఆ రోజుల్లోనే పదకొండు వందల కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందేలా చేయడం, అన్నిటికీ మించి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కార్యక్రమంలో భాగంగా పోలవరంతో పాటు పలు ప్రాజెక్టుల కోసం ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ఎనిమిది లక్షల ఎకరాలకి సాగునీరు అందేలా చేయడానికి అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ గారితో ఆమోదముద్ర వేయించడం, ఇలా ఆయన చేసిన మంచి పనుల జాబితా గురించి చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో పుస్తకాలు రాసేయచ్చు. అలాగే రాజకీయాల్లో అందరి నాయకులకి పూర్తి భిన్నంగా తన అనుచరులు కార్యకర్తలుగా ఉన్న ఎంతో మంది నాయకుల్ని రాజకీయంగా ఉన్నత స్థాయిలో నిలబెట్టిన వ్యక్తిగా రామకృష్ణ గారిని ఎంతోమంది చెప్పుకుంటారు. తెలుగు సినిమా డైరెక్టర్లలో దాసరి నారాయణరావు గారు, అలాగే రామ్ గోపాల్ వర్మ గారు ఎలాగైతే ఎంతోమంది ప్రతిభావంతులైన దర్శకుల్ని తయారు చేశారో, అలాగే రామకృష్ణ గారు కూడా పదుల సంఖ్యలో ఉన్నత స్థాయికి చేరిన రాజకీయ నాయకుల్ని తయారు చేశారు. ప్రస్తుతం ఆయన వద్ద రాజకీయ వనమాలు నేర్చుకుని రాజకీయంగా ఉన్నత స్థాయికి ఎదిగిన ఎంతోమంది రాజకీయ నాయకులు అన్ని పార్టీల్లో ఉన్నారని చెప్పచ్చు. విలువలతో కూడిన రాజకీయాలు మాత్రమే చేస్తూ ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు వ్యతిరేకంగా పనిచేసిన వారిని కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం కాకుండా ఎంతో గౌరవంగా చూద్దామని చెప్పగలిగే పెద్ద మనసున్న నేత konathala ramakrishna గారు రాష్ట్ర స్థాయిలో కూడా ఎంతో పలుకుబడి ఉన్న నేతని చెప్పచ్చు. వ్యక్తిగత ప్రయోజనాలు కాకుండా ప్రజా సమస్యల కోసం ఎవరు ప్రస్తావించినా కూడా వారిని అభినందించి సమస్యల పరిష్కారానికి కృషి చేసే కార్యదీక్షాపరులు ఆయన. అలాంటి konathala ramakrishna గారు అనకాపల్లి నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో ఘన విజయం సాధించాలని, అనకాపల్లిని అభివృద్ధిలో అగ్రస్థానాన్ని నిలపాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాదొక చిన్న విన్నపం. మన ఛానల్లో మనం చేసే ప్రతి వీడియో వెనుక ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరుకోండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోలు రావాలనుకుంటున్నారో, ఎవరి బయోగ్రఫీ వీడియో చూడాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని చివరి వరకు చూస్తున్నందుకు ధన్యవాదాలతో మీ మిమిక్రీ ప్రవీణ్. Thank you.